Iran Israel యుద్ధం వచ్చేసి ఇప్పుడు ప్రపంచాన్ని భయపెడుతుంది. ఏంది ఇరాన్ israel కొట్టుకుంటే మనకేంటి నొప్పి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? అవును, మనకు కూడా నొప్పే. ఎందుకంటే వాళ్ళలో ఎవడైనా న్యూక్లియర్ వెపన్స్, ప్రస్తుతానికైతే israel దగ్గర న్యూక్స్ ఉన్నాయి, ఇరాన్ దగ్గర లేవు, తయారు చేసుకుంటుందని చెప్పేసి ఇప్పుడు israel అయితే దాడి చేస్తుంది. కానీ ఏంటంటే వీళ్ళ యుద్ధం వల్ల పరోక్షంగా మన భారత్ మీద భయంకరమైన ఒత్తిడి పడబోతుంది. ఎందుకంటే మనం వచ్చేసి ఈ దేశాల నుంచి, మరి ముఖ్యంగా ఈ ఇరాన్ అనే దేశం దగ్గర నుంచి ఆయిల్ అయితే దిగుమతి చేసుకోవడం జరిగిద్దన్నమాట. సో అదేవిధంగా వీళ్ళ దగ్గర నుంచి ఈ ఇరాన్ జలసంధి ఒక కెనాల్ లాంటిది ఉంటుంది. సో దాంట్లో నుంచి వచ్చేసి షిప్స్ అయితే వస్తాయి అన్నమాట. కంటైనర్స్ ఇవన్నీ తీసుకొని పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్ తీసుకొని వస్తాయి అనమాట. సో దాన్ని కనుక వాళ్ళు ఆపితే కనుక క్రూడ్ ఆయిల్ ద్వారా ఇప్పుడు 70-80 బ్యారెల్ వచ్చేసి $70-80 ఉంటే అప్పుడు 120, 130, 150 దాకా వెళ్ళిపోద్ది అని చెప్పేసి రకరకాల అంచనాలు అయితే వస్తున్నాయి అనమాట. దీంతో భారత్ కూడా భవిష్యత్తులో ఇబ్బంది పడే అవకాశం ఉందన్నట్లే తెలుస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మరో యుద్ధం జరగబోతోందా అంటే ప్రస్తుతం అవునని అనిపిస్తుంది. ఎందుకంటే మిడిల్ ఈస్ట్లో భయంకరంగా ఈ రోజున ఒకళ్ళ మీద ఒకళ్ళు దాడులు చేసుకోవడం జరుగుతుంది. వందల కొద్ది డ్రోన్స్తో ఇరాన్ అటాక్ చేస్తుంటే వందల కొద్ది మిసైల్స్తో కావచ్చు, లేదంటే ఫైటర్ జెట్స్తో కావచ్చు, israel అయితే ఇరాన్ మీద అటాక్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు israel చేసినటువంటి స్ట్రైక్స్లో మరో ఇద్దరు టాప్ ఇరానియన్ జనరల్స్ ప్రాణాలు కోల్పోవడం జరిగిందనమాట. మరోవైపు టెల్ అవీవ్, జెరూసలేం నగరంలో భారీ పేలుళ్లు అయితే సంభవిస్తున్నాయి. ఇదంతా ఇరాన్ చేపట్టినటువంటి ఆపరేషన్ ట్రూ ప్రామిస్కి బదులుగా israel ప్రారంభించినటువంటి ప్రతీకార దాడులు అని చెప్పాల్సిందే. ఈసారి ప్రాణాలు కోల్పోయిన వారు సాధారణ ప్రజలైతే కాదు. ఇరాన్కి సంబంధించి israel వచ్చేసి ఇరాన్ సాధారణ ప్రజలను చంపట్లేదండి. కేవలం ఏంటంటే టాప్ కమాండర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని చంపుతుంది. అదేవిధంగా ఈ న్యూక్లియర్ వెపన్స్ని తయారు చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళని మాత్రమే israel ఇప్పుడు చంపుతూ ఉందన్నమాట. ఇరాన్ సైనిక ఇంటెలిజెన్స్ విభాగానికి డిప్యూటీ చీఫ్ అయినటువంటి జనరల్ని వాడిని చంపడం జరిగింది. అదేవిధంగా అలాగే ఆపరేషన్స్ విభాగ డిప్యూటీ హెడ్ని కూడా చంపేయడం జరిగిందనమాట. వీరిద్దరు israel బాంబు దాడులకు బలవడం అయితే జరిగింది. ఇరాన్ ప్రభుత్వ మీడియా కూడా ఈ వార్తను ధృవీకరించడం జరిగిందన్నమాట. దీంతో పాటు ప్రపంచాన్ని కలవరపెడుతున్న ఫోర్డో అణు కేంద్రానికి సైతం నష్టం జరిగినట్లు ఇరాన్ అణుశక్తి సంస్థ అధికారికంగా తెలియజేయడం జరిగింది. israel దాడిలో అణుశక్తి కేంద్రం టార్గెట్ కావడం ఆ దేశ ఉద్దేశాన్ని స్పష్టం చేస్తుంది. ఫోర్డో సైట్లోని కొన్ని ప్రాంతాలు మాత్రమే స్వల్ప నష్టానికి జరిగిందని, ఇప్పటికే చాలా పరికరాలను అక్కడి నుంచి తరలించామని ఇరాన్ అయితే చెప్పుకొస్తుంది. అయితే మొదటి విడత దాడిలో 78 మందికి పైగా మృతి చెందారన్నమాట. ఇరాన్కి సంబంధించినటువంటి టాప్ కమాండర్స్ కావచ్చు, అదేవిధంగా సైంటిస్టులు కావచ్చు, వీళ్ళంతా కూడా. వీళ్ళు ఎక్కువ మంది సాధారణ ఇప్పుడు వచ్చేసి 300 మందికి అయితే గాయపడినట్టు తెలుస్తుంది. అదేవిధంగా టెహ్రాన్ నగరంపై వచ్చేసి మూడోసారి బాంబులు వర్షం అయితే కురిపించినటువంటి israel ఈ దాడిలో మెహ్రాబాద్ విమానాశ్రయాన్ని కూడా లక్ష్యంగా చేసుకుంది. అక్కడ భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. సో ఈ విధంగా ఒకరి మీద ఒకళ్ళు భారీ స్థాయిలో అటాక్స్ చేసుకోవడం అనేది జరుగుతుందన్నమాట. నిజం చెప్పాలంటే ఇది కనుక నెక్స్ట్ లెవెల్ పీక్ లెవెల్కి వెళ్ళిపోతే మాత్రం థర్డ్ వార్ వచ్చినా వరల్డ్ వార్ వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదనమాట. ఎందుకంటే రష్యా వచ్చేసి ఇరాన్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది, చైనా కూడా ఇరాన్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది.
అమెరికా వచ్చేసి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది, బ్రిటన్ వచ్చేసి ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. నాటో కంట్రీస్ ఉంటాయి కదా, so North Atlantic Treaty Organization సంబంధించిన కంట్రీస్ ఇవన్నీ కూడా ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తూ ఉంటాయి. కానీ రష్యా, చైనా మాత్రం ప్రజెంట్ వచ్చేసి రష్యా ఇరాన్కి సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది కనుక ఎక్కువైపోతే కనుక పీక్ లెవెల్కి వెళ్తే కనుక భయంకరమైన 2025 సంవత్సరం ఏంటో మరి మొత్తానికి యుద్ధాలతోనే నడుస్తున్నటువంటి సంవత్సరంగా మనం భావించవచ్చు. ఒక పక్క రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం, ఇండియా పాకిస్తాన్ యుద్ధం, ఇలా చాలా కంట్రీస్. ఇప్పుడు మొన్న అమెరికా వెళ్ళేసి కొన్ని కొన్ని కంట్రీస్ మీద బాంబులు వేసి వచ్చింది. సో ఇలా 2025 మొత్తం కూడా యుద్ధాలతోనే నడుస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రష్యా ఇంకా నడుస్తుంది రష్యాది. ఇంకా ఇప్పుడు ఇరాను ఇజ్రాయెల్, ఇది మామూలు పంచాయతీ కాదు. Iran Israel neck to neck fight చేసుకునేటటువంటి కంట్రీ, అంటే ఆ లెవెల్లో వెపన్స్ అమ్యునేషన్ అయితే వీళ్ళిద్దరి దగ్గర ఉందన్నమాట. చూడాలి మరి ఏం జరగబోతుందో.